నిష్పక్షపాతమైన వార్తల కొరకు AP top news channel subscribe చేసుకోండి.
పంపించేస్తారు కదా, ఆ మాట మీద మీరు నిలబడతారు కదా. రైట్. నిలబడండి, నిలబడండి.
ఎవరైనా ఏ ప్రభుత్వం అయినా వాళ్ళ డిమాండ్స్ కోసం స్పందిస్తూ ఉంటారు. వాళ్ళని తీర్చవలసినటువంటి బాధ్యత, సహేతుకమైన డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్స్ని తీర్చవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. మరి కనీసం ఆడవాళ్ళు ఆశా వర్కర్లు అంటే ఆరోగ్యానికి నేను ప్రథమ పీట వేశాను అని చెప్పుకున్న ఈ ముఖ్యమంత్రి మరి ఆశా వర్కర్లు కనీస వేతనాల విషయంలో వాళ్ళ డిమాండ్స్ విషయంలో ఈ రకంగా నిర్బంధ వైఖరిని మరి చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు అర్ధరాత్రి ఇవాళ మరి ఇప్పటికప్పుడు 7-8 గంటలు పూర్తవుతూ ఉంది. మరి ఉదయం నుంచి కూడా వీళ్ళని కళ్యాణ మండపంలో పెట్టి కనీస అవసరాలైనటువంటి మంచినీరు కానీ, టీ కానీ, భోజన సదుపాయాలు కానీ ఏమీ కల్పించకుండా ఇప్పటి వరకు కూడా వీళ్ళని ఈ రకంగా గురి చేయడం అనేది మరి ఇది ఏ రకమైన విధానమో ప్రభుత్వం ఆలోచించుకోవాలి. ఈ రకమైన విధానాలతో వెళ్తే భవిష్యత్తు ఇంకెంత 3 నెలలు ఉంది. మీరు ఈ రకమైన పరిపాలనతో ఈ ఆశా వర్కర్లే ఏ రకంగా దెబ్బతీయాలనేది రేపు మీరు గుణపాఠం చెప్పే పరిస్థితి అతి త్వరలోనే ఉంది. ఎప్పటికైనా కళ్ళు తెరిచి కనీస వేతనాలు వాళ్ళ సంబంధించిన సమస్య మీద అసెంబ్లీ జరుగుతూ ఉంది. అసెంబ్లీ సాక్షిగా ప్రకటించి వాళ్ళు ఆదుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం. లేని ఎడల భవిష్యత్తులో రాబోతూ ఉంది ప్రజాప్రభుత్వాలు. కాబట్టి ఆ ప్రభుత్వం ద్వారా మీరు ఏదైతే డిమాండ్స్ ఉందో ఆ డిమాండ్ని వచ్చే ప్రభుత్వంలో తెలుగుదేశం జనసేన ఆధ్వర్యంలో ఏర్పడే ప్రభుత్వంలో వాళ్ళ డిమాండ్స్ ఖచ్చితంగా పరిష్కరిస్తాం. మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ నిర్బంధాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు వీరిని ఇమీడియట్లీ విడుదల చేయాలి. ఎందుకంటే ఆడవాళ్ళు, వారు పిల్లలు, ప్రధానంగా వాళ్ళ పిల్లలు ఉంటారు, సంసార బాధ్యతలు ఉంటాయి. ఇందులో బీపీ షుగర్లు కూడా చాలామంది ఉన్నారన్నారు. మరి మందులు కూడా తెచ్చుకోలేని పరిస్థితి, నిర్బంధంగా బట్టలు కూడా లేవు, కనీస వసతులు కూడా లేకుండా వీరిని ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా ఈ రకంగా నిర్బంధం చేయడం అనేది ఇది మంచి చర్య కాదు. ఈ చర్యని ఇమీడియట్లీ ప్రభుత్వం వెంటనే కలవ చేసుకుని పోలీస్ అధికారులు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేమందరం కూడా కనీసం ఇక్కడ ఏదో ఒకరో ఇద్దరు మహిళా పోలీసులు పెట్టారు. దాదాపు 63 మంది ఆశా వర్కర్లు ఉన్నారు. ఒక ఇద్దరు మహిళా పోలీసులు వాళ్ళు ఇది అంతా మగవాళ్ళే కనపడుతున్నారు. ఇక్కడ ఒక ఇద్దరు మహిళా పోలీసులు పెట్టి మేము మహిళలు పెట్టేసామని అంటున్నారు. ఈ రకంగా తప్పిది, ఇది విధానాలు కరెక్ట్ కాదు. కాబట్టి ఇది పోలీసు వారు కూడా ఆలోచించి, ఎందుకంటే ఇప్పటికే డిఎస్పీ గారితో కూడా మాట్లాడాం, మా సత్యానందరావు గారు కూడా వారు కూడా మాట్లాడారు. మరి ప్రధానమైన డిమాండ్లు కనీస వేతనం అమలు చేయాలని, ఇన్సూరెన్స్ విషయం కానీ, వాళ్ళ యొక్క గ్రాట్యుటీ విషయం కానీ, పనిభారం గురించి కానీ, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ అనేక సమస్యల మీద వాళ్ళు ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేయడం కోసం, వాళ్ళు ప్రభుత్వాన్ని అడగడం కోసం, వాళ్ళు మరి ప్రభుత్వాన్ని నివేదించడం కోసం వాళ్ళు ఒక ఉద్యమ కార్యాచరణ గతంలో ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగా వాళ్ళు ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు నివేదికలు చెప్తూనే ఉన్నారు. మరి ఈ ప్రభుత్వం ఈ రోజున కనీసం ఇప్పటికి కూడా స్పందించకుండా వాళ్ళ మీద ఉక్కుపాదంతో వాళ్ళు అణిచేయాలనే ఉద్దేశంతో ఈ రోజున ఆశా వర్కర్లు వాళ్ళు ఏదో మీటింగ్ ఉంటే వస్తే వాళ్ళని ఈ అన్ని పిహెచ్ నుంచి వాళ్ళని బలవంతంగా బస్సుల్లో ఎక్కించి ఈ గోపాలపురం కళ్యాణ మండపంలో నిర్బంధించడం చాలా తీవ్రమైనటువంటి అమానుష చర్య అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇది ప్రభుత్వ ప్రజా